Hi friends, welcome to my channel. కైలాతో స్వర మాట్లాడే మాటలువిని నిజం తెలుసుకుని అమ్మ అంటూ బయటికి వచ్చి అభికి దిమ్మ తిరిగే షోక్ ఇచ్చిన బాబీ అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక కైలా బాబీ అయితే హోటల్కి అయితే వెళ్తారు. ఇక బాబీకి కడుపు నిండా ఎలాగైనా టిఫిన్ పెట్టించాలని కైలా అయితే ప్లాన్ చేస్తుంది. అనుకున్న ప్లాన్ ప్రకారమే కైలా బాబీ అయితే హోటల్లో పూరి తింటూ ఉంటారు. ఇక లాస్ట్గా సాంబార్లో తినమని చెప్పంగానే ఇక బాబీ అయితే సాంబార్లో తింటూ ఉంటాడు. ఇక ఉన్నట్టుండి కైలా అయితే నటించేస్తూ ఉంటుంది. ఏంటి పిల్లల మన మాకు ఇలా పాచిపోయిన సాంబార్ ఇచ్చావు, ఇందులో చూడు బొద్దింక కూడా ఉంది, అక్కడే పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు కదా, నీ పని చెప్తానుండు అంటూ కైలానంగానే చూసుకోలేదమ్మా, బొజ్జింక పడినట్టుంది, నేను గమనించలేదమ్మా, ఇప్పుడు నువ్వు అతనితో చెప్తే లేనిపోనివన్నీ చెప్పి మా మీద కేసు రాస్తానంటాడు, మా హోటల్ మూసేస్తాను అంటాడు, అలా జరగడానికి వీల్లేదు, నువ్వు డబ్బులు ఇవ్వవలసిన అవసరం లేదు, కానీ ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మా అంటూ ఇక హోటల్ అతనైతే చెప్పంగానే సరే ఏదో మీరు ప్రాధాయపడుతున్నారు కాబట్టి ఈసారికి క్షమించి వదిలేస్తానులే అంటూ ఇక కైలా అయితే బాబీని తీసుకుని బయటికి వచ్చేస్తుంది. ఏంటి కైలా, మనం బొజ్జ నిండా టిఫిన్ తిన్నాము, ఇప్పుడు డబ్బులు కూడా ఇవ్వాల్సిన లేకుండా నువ్వు నన్ను బయటికి తీసుకొచ్చేసావు, పాపం వాడు బాధపడతాడేమో కదంటూ అడుగుతూ ఉండంగా బాధపడితే పడని మనకేంటి, మనం బొజ్జ నిండా టిఫిన్ తిన్నాం కదా అది చాలు, వాడు బాధపడుతున్నాడని చూస్తే నువ్వు పస్తుండాలి కదా, అందుకని ఇక నేను చేసేదేమీ లేక ఇలా నిర్ణయించుకున్నాను అంటూ ఇక చెప్తూ ఉంటుంది కైలా అయితే. మరొక వైపు ఇక స్వర అయితే బాబీని వెతకడానికి బయలుదేరుతుంది. ఇక బాబీని వెతుకుతూ ఉండంగా ఇంతలో కాశీ అయితే చెప్తూ ఉంటాడు, అక్క బావగారు కూడా నీతో పాటే వస్తానన్నారు కదా, నువ్వు కోప్పడతావేమని నీతో చెప్పకుండానే వెనకాల ఎక్కించాను అంటూ ఇక అంటూ ఉంటాడు కాశీ అయితే. వెనక వైపు ఎక్కించావా ఎక్కడ అంటూ ఇక అడుగుతూ ఉండంగా, ఈరోజు నేను కారు తీసుకువచ్చిందే అందుకాక నేను బావగారిని కూడా తీసుకువచ్చాను, నువ్వేమీ అనుకోకు, బావగారు రిక్వెస్ట్ చేశారు అందుకనే కాదనలేక నేను తీసుకొచ్చాను అంటూ కాశీ అయితే చెప్తూ ఉంటాడు. ఇక స్వర అయితే సర్లే ఇక నీకు నేను చెప్పేదేముంది, నా బాబీ నాకు దొరకడమే ముఖ్యం అంటూ ఇక బాబీ గురించి స్వర అభి ఇద్దరు కూడా వెతుకుతూ ఉంటారు. ఇంతలో ఇక సెల్వా గురించి తెలిసిన కాశీ అయితే ఆ పేటలోకైతే తీసుకుని వెళ్తాడు.
ఇంకా పేటలో వెతుకుతూ ఉండంగా ఇంతలో కైలా ఇల్లు అయితే కనిపిస్తుంది. అక్కడికైతే తీసుకుని వస్తాడు కాశీ. అక్క నేను చెప్పాను కదా సెల్వా అని, ఇదే ఇల్లు అడుగుదామురా అంటూ లోపలికైతే తీసుకువెళ్ళంగానే ఇంతలో ఇక కైలా తల్లి అయితే మాట్లాడలేక మౌనంగా అయితే ఉండిపోతుంది. ఆవిడ్ని ఎంత అడిగినా సమాధానం చెప్పకపోయేసరికి అయ్యో ఈవిడికి మాటలు రావనుకుంటా, మనకి సమాధానం చెప్పలేక ఇబ్బంది పడుతుంది, మనం మళ్ళీ వద్దాము అంటూ స్వర అయితే అంటూ ఉంటుంది. సరే స్వర మనం బయటికి వెళ్ళిపోదాం పదా అంటూ అభి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో ఇక బాబీ కైలా అయితే తిరిగి వస్తూ ఉంటారు. ఇక బాబీ కైలా వస్తూ ఉండడం చూసి ఇక అభి అయితే చెప్తూ ఉంటాడు, అదిగో అక్కడ పాప వస్తుంది, ఆ పాప గురించే కదా చెప్పారు, ఆ పాపని అడిగితే ఖచ్చితంగా వివరం తెలుస్తుంది అంటూ ఇక అంటూ ఉంటాడు అభి అయితే. ఇక స్వర అయితే అవును ఈ పాపే ఆ రోజు నాకు బాబీని చూపిస్తానని చెప్పింది అంటూ ఇక స్వర అయితే కైలాని అడుగు, ఆ రోజు మా బాబుని తీసుకువస్తానని చెప్పావు కదా, ఏడి మా బాబు అంటూ అడుగుతూ ఉండంగా మీ బాబా, నేను మీ బాబు అనుకుని పొరపాటు పడ్డాను, కానీ వాడు చెప్పాక తెలిసింది మీరు వాళ్ళమ్మ కాదు అని, వాడు ఆ రోజే వెళ్ళిపోయాడు అంటూ ఇక అనంగానే చూడు పాప ఈ ఫోటోలో ఉన్న బాబుని చూడు, ఈ బాబుని గనక చూస్తే ఎక్కడున్నాడో దయచేసి చెప్పు, వాడిని చూడకుండా నేను ఉండలేను, వాడు నా కన్న బిడ్డ, ఇన్ని రోజులు దూరం చేసుకున్నాను, ఇక మీదట కూడా దూరం చేసుకుని నేను బతకలేను అంటూ ఇక చెప్తూ ఉంటుంది స్వర అయితే. ఇక ఫోటో చూపించగానే కైల అయితే ఫోటోను చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి బాబీ కన్న తల్లి ఈవిడేనా అంటే నేను అనుకున్నదే నిజం కదా, మరి వాడేంటి నా కన్న తల్లి కాదు అని చెప్తాడు అంటే చివరికి బాబీకి కన్న తల్లి ఎవరో కూడా తెలియదన్నమాట. వాడు పుట్టింది ధనవంతులింటిలోనే కానీ అమ్మ ప్రేమ నోచుకోకుండా ఎవరి ప్రేమ దక్కకుండా పెరిగినట్టున్నాడు పాపం అంటూ ఇక అనుకుంటూ ఉంటుంది తన మనసులో. ఇప్పుడు నిజం చెప్పాలా లేదా అంటూ ఆలోచిస్తూ ఉండంగా చూడు పాప బాబీ ఎక్కడున్నా చెప్పమ్మా, వాడు నా కన్న బిడ్డ, వాడిని పురుట్లోనే నా దురదృష్టం వల్ల దూరం చేసుకున్నాను, ఇప్పుడేమో రోష్ని అనే ఆవిడి వాడి కన్న తల్లి అని చెప్పి వాణ్ణి తీసుకుని వెళ్ళిపోయింది, వాడు నాకు ఆ విధంగా కూడా దూరం అయిపోయాడు, నా బిడ్డ లేకుండా నేను బతకలేనమ్మా, నిజం చెప్పమ్మా అంటూ ఇక స్వర అయితే అడుగుతూ ఉంటుంది. ఈ మాటలు విన్న బాబీ అయితే ఆలోచిస్తూ ఉంటాడు, ఇదేంటి నా కన్న తల్లి స్వరమ్మ అంటున్నారేంటి, రోషిని అమ్మ కదా, ఏమవుతుంది అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ఇక బాబీ దగ్గరున్న లాకర్ అయితే ఓపెన్ అయిపోవడంతో లాకర్లో ఉన్న ఫోటో అయితే చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే స్వరమ్మ చెప్పింది నిజమే కదా, నేను స్వరమ్మ కొడుకుని, రోషిని అమ్మ కొడుకుని కాదు, అందుకని స్వరమ్మ అలా చెప్తుంది. నేను ఖచ్చితంగా స్వరమ్మకి దగ్గరికి వెళ్ళి నేను అమ్మా అని పిలిచి ఆనంద పెట్టాలి అంటూ బాబీ అయితే దగ్గరికి వెళ్తాడు. స్వరాని అమ్మా అని పిలుస్తాడు. ఆ పిలుపుకి స్వర అయితే ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. బాబీ వచ్చేసావా బాబీ, నిన్ను వెతకడం కోసమే, నిన్ను నాతో తీసుకువెళ్ళడం కోసమే ఈ స్వరతో ప్రేమగా ఉన్నట్టు నటించాను తప్ప నేను ఈ స్వరతో కలిసి ఉండేదే లేదు బాబీ. ఈ స్వర ఒక చీటర్, మనం కలిసి వెళ్ళిపోదాం రా బాబీ అంటూ అనంగానే, ఎవరు అబ్బాయి చీటర్? చీటర్ నువ్వు, చీటింగ్ చేసింది నువ్వు, మోసం చేసింది నువ్వు, అలాంటి నువ్వు స్వరమ్మ చీటర్ అని ఎలా చెప్తున్నావు? మోసం చేసింది నువ్వు, అమ్మని నన్ను దూరం చేసింది నువ్వు అయినప్పుడు చీటర్ నువ్వు అవుతావు తప్ప అమ్మెందుకు అవుతుంది? నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు, ఈ రోజు నుంచి నేను స్వరమ్మ దగ్గరే ఉంటాను అంటూ బాబీ అయితే ఇక అభికి దిమ్మ తిరిగే షాకే ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.